హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. అందరు ఎట్లూరు దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాములా. ఇక మన వీడియోస్లో జోరు పెంచాలని చెప్పేసి మళ్ళా స్వీటీ బ్యాక్ వచ్చేసింది. ఇక స్వీటీ స్టోరీ మామూలుగా ఉండేటట్టు లేదు. ఇక అస్సలు మిస్ కాకుండా దోస్తులు, ఖచ్చితంగా మన ఛానల్ మాత్రము సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, మంచి ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇప్పటి నుంచి చూడుర్రి, మామూలుగా ఉండవు వీడియోలు. ఇక బీభత్సంగా మస్తు అంటే మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇక అస్సలు చూడడం మాత్రం మర్చిపోకండి, లాస్ట్ వరకు చూడండి, ట్విస్టులు ఏంటివి అనేది మీకు అర్థమవుతుంది. అవ్వు దోస్తులు, జర జోష్ పెంచుదామని చెప్పేసి మంచిగా స్టోరీ తీసుకొచ్చినాము. ఇక మీరు మాత్రం అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి దోస్తులు. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తుర్రో, మంచిగా వ్యూస్ చూసి లైక్ చేస్తూ ఎంకరేజ్ చేస్తుర్రో, thank you very much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాము, మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. దోస్తులు, కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు వెంటనే మన వీడియోలు చూడొచ్చు. ఇక మల్లక్క ముందే ఇక పెద్దలకు పెట్టుకోనికే ఇక బతుకమ్మ పండగ అని చెప్పేసి అలా అడవిలో పిలిచిందంట. గట్లనే ఇక స్వీట్ కూడా వస్తుందంట. ఇక స్టోరీ ఎట్టెట్లా పోతుందో, ఎక్కడెక్కడ పోతుందో చూసి మస్తు ఎంటర్టైన్మెంట్ అవ్వండి దోస్తులు. ఇక మస్తు జోష్ ఉంటుంది, తెలుసు కదా స్వీట్ ఉంటే ఎట్లుంటుంది కథ అనేది. ఇక మామూలుగా ఉండదు, రచ్చ రంబోలనే ఉంటుంది ఇంట్లో అందరిది. ఇక అందుకే అస్సలు మిస్ కాకుండా మంచిగా చూడండి దోస్తులు. వీడియో లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ మాత్రం ఇవ్వకుండా మర్చిపోకుండా దోస్తులు. ఇంకా ఎందుకంటే ఇట్లా లైక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇంకా మీలాంటి ఇంకా మరికొందరు ఈ వీడియో చూడడానికే ఎంకరేజ్ అవుతుంది. ఇంకా కొంతమంది మంచిగా మన వీడియో చూసిరంటే ఇంకా మంచి వ్యూస్ వస్తాయి దోస్తులు, అట్లే సబ్స్క్రైబర్లు కూడా వస్తారు కదా. ఇక గట్ల వచ్చిర్రంటే మీరు మాకు మస్తు ఎంకరేజ్ చేస్తున్నట్టే దోస్తులు. అందుకే దోస్తులు మీ ఎంకరేజ్మెంట్ మాకు కావాలి కదా, అందుకని చెప్పేసి ఇక మరీ మరీ చెప్తున్నాము దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులు, మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 89. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏమైనా నీ మొగడు ఎక్కడ పోతే అక్కడనే పోతాడా? ఫోన్ చేసి కనుక్కునే తెలియదా? అన్నీ నేనే చూసుకోవాలా? అన్నీ రెడీ అయితే పెట్టినామని చెప్పినా కదా నీకు అప్పుడే, ఇంకేం కావాలనే?
వాయబ్బా, అన్నీ నాతోటి రెడీ చేపించింది, అన్నీ రెడీ చేసినా ఇంకేంది అని నా మాటలు నన్నే అనబట్టే. ఏందో ఏమో ఈమెది మొత్తం నాతోటి చేపిస్తుంది, మళ్ళా నోరు చేస్తుంది నా మీదనే.
ఏందే నేను నీతో మాట్లాడుతుంటే అక్కడ మళ్ళీ నువ్వు మా అడవిలో వచ్చింది, ఇక స్వీట్ ఇట్లా వచ్చింది, మీ మామయ్య వచ్చిండు, మేము అందరం ఉన్నాము, ఇక నీ మొగడే రాడే, ఇక నువ్వేమో గిన్నెనే చేరినావు, ఎంతసేపు అయ్యా నిన్ను చూడబట్టి, ఆడేమో ఇంకా వస్తలేడు, నువ్వేమో గీడ కూర్చున్నావు, ఇక నేనేం చేయాలి చెప్పు?
మరి నేనేం చేయను అత్తమ్మా, ఆయన ఫోన్ ఎత్తుతలేడు, నువ్వు చెయ్యి మరి.
నువ్వు ఫోన్ ఇట్లా చేసినావో చెయ్యలేదో నాకు డౌటే, ఇక నేనే చేసి చూస్తాగు. అరే రే రే, మళ్ళీ బతుకమ్మ చేసేది ఉంది, పిల్లగాడు ఎక్కడ పోతే అక్కడనే పోతాడు. అయినా ఇంట్లో ఆడదానికి భయం ఉండాలి, లేకపోతే గిట్లనే ఉంటారు మొగోళ్ళు.
అక్కడిక్కడ పోయి నన్ను తీస్తా చూడేమే.
హలో ఏడునో బిడ్డ, ఎంతసేపు చూడాలి? అన్నీ రెడీగా పెట్టినాక కూడా పోతే ఎట్లారా? ఇగో మీ అత్త ఇట్లా వచ్చింది, ఎదురు చూస్తురు, ఎంతసేపు నిలబెట్టాలి చెప్పు.
అరే జర్ర అత్త పనుండమ్మా, ఆడ దోస్తు కూడా కలిసిండు, ఇక గాంతుడు మాట్లాడుకుంటా నిలబడ్డాను, వస్తున్నా మీరైతే పెట్టుర్రి.
ఏంది బిడ్డ గిప్పటిదాకానే అందరం పెట్టి యువతలకు వచ్చి ఫోన్ చేస్తున్నా నేను, ఇంకా నువ్వే ఇంకా రాకపోతేవి అని చెప్పేసి. ఇక మీ అత్తమ్మ కూడా పిలిచినుంటి వచ్చింది.
అత్తమ్మని ఎందుకు పిలిచినవే? అత్తమ్మ వస్తే మళ్ళా గా స్వీటీ కూడా వస్తుంది.
ఆ స్వీట్ని కూడా పట్టుకరమ్మా అని చెప్పిన మీ అత్తకి.
అరే ఏందమ్మా నువ్వు దాన్ని ఎందుకు పిలిపించినావు? అది మొన్నటిదాకా ఎట్లా చేసిందో చూసినావు. అప్పటికే నాకు ఇక మీ కోడలికి లొల్లి లొల్లి అవుతుంది మాకు, ఇంతకుముందే పిచ్చి లేపింది అది కూడా. ఏంది నువ్వు మళ్ళీ గాపిల్లని ఎందుకు రప్పించినావు నువ్వు వీడికి? అది ఇంటికి వచ్చిందంటే నేను రాను పెట్టను పో.
గట్ల అన్నది బిడ్డ మా ఇగో అత్తమ్మకి ఎవరున్నారు చెప్పు, మనం తప్ప. అట్లా మాట్లాడితే ఎట్లా? ఆమెకు తల్లిగారు ఇల్లు ఇది రావాలని ఆశ ఉండదా, కోరిక ఉండదా? ఇక గది గట్ల చేసిందని చెప్పేసి ఇక గట్లెందుకు అనుకుంటున్నావు రా, అది ఇట్లాగో మనసు మార్చుకుంది మంచిగానే ఉంటుందంట. కానీ నువ్వు రా, నువ్వేం టెన్షన్ పడకు, నేను సుజాత సంగతి ఏందో నేను చూసుకుంటా, కానీ నిన్నేం అననీయను, కానీ నువ్వైతే రాయుడికి ఇంటికాడికి రా.
ఏందో అమ్మా ఇప్పుడు నేను సుజాతకి ఏమని చెప్పాలి? ఇంక ఇప్పటి నుంచి అది రానంటే రాదు, ఇంటిది కూడా అడుగు పెట్టదని చెప్పి గట్టిగా అన్నా ఆమెతోటి. ఇప్పుడు ఆమె కళ్ళ ముంగట ఇక నేను ఎట్లా కదా తలెత్తుకోవాలి చెప్పు. ఇక స్వీట్ ఇంటికి వచ్చింది అనేసి ఆమెకు అర్థమయ్యి ఇక నాతోటి ఏమన్నా అంటది, ఇక నెత్తిలేకి కూసుంటది ఇక మీ కోడలు, ఇక నన్ను కూడా ఇబ్బంది పెడుతుందో ఏమో.
గదేది కాదు కానీ నువ్వు సప్పుడు కాకుండా రా.
సరే తీయి వస్తున్నా.
గట్లంటే ఎట్లా బిడ్డ, నువ్వు ఉన్న ఒక్క మనవనివి వచ్చి మంచిగా ఇది చేయాలి కానీ గట్లంటే ఎట్లా చెప్పు. రా రా.
చూసినావా, వీళ్ళకి నాతోటి సంబంధమే లేదు. ఇక స్వీట్ కూడా పిలిచిరంట చూడు. అసలు మా ఆయన అనాలి, నాకు లేనిపోని మాటలు ఎందుకు ఇస్తాడు ఈయన? ఈయనకు లెస్స చేతనైనట్టు అత్తమ్మదే నడుస్తుంది ఇక మొత్తం హవా. లెస్స ఆయన నడిచినట్టే మాట్లాడతాడు. ఇక అది ఇంటికి రాదు, దాంతో మాట్లాడను, నువ్వు చూడవు నేను చూడను దాన్ని అనేసి చెప్పిండు. ఇప్పుడు చూస్తేనేమో దాన్ని కూడా పిలిపించుకున్నారు ఇంటికాడ. ఇక ఈ పండుగ అయిపోయేంత వరకు ఏం రాదాంతం చేస్తారో చూస్తాయి నేను కూడా వీళ్ళ సంగతి ఏందో. ఇంక ఇప్పటి నుంచి వాళ్ళకి తగ్గట్టు నేను కూడా నడుచుకోవాల్సి వస్తుంది.
సరే బిడ్డ, ఇక పెడుతున్నారా నువ్వు? ఏందే ఇంకా ఏం పడ్డావు, నడువు పోయి పెట్టుకో.
అత్తమ్మ నువ్వు స్వీట్ని పిలుస్తున్నావు అని ఒక్క మాట నాకు చెప్పేది లేదా?
ఏంది నీకు చెప్పేది? నా అడవిలో పిలిచిన దాని పిల్ల వచ్చింది, వస్తే నీకెందుకు చెప్పాలి? నీకు చెప్పి నీ పర్మిషన్ తీసుకొని అలా పిలవాలా?
అరే నా పర్మిషన్ తీసుకోమని చెప్పట్లేదు అత్తమ్మ, కాకపోతే ఒక మాట అయినా నాకు చెప్పాలి కదా. మొన్నటిదాకా అది ఎన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేసింది, దొంగ నాటకాలు ఆడింది. అలాంటి దాన్ని ఇంటికి తెచ్చుకుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తావో తెలిసే తెలుసు. తెలిసినాక కూడా మళ్ళీ ఎందుకు పిలిపించినావు అత్తమ్మ? వస్తే చిన్న మొక్కతో వస్తుండే, ఆ స్వీట్ని ఎందుకు పిలిపించినావు?
ఇగో మనుషులు ఎప్పుడు ఒకటేలాగా ఉండరు, నువ్వు ఊకే ఉండు. ఏంది నీకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా? ఆ పిల్ల ఏమైనా చేస్తే ఇప్పుడు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా, కానీ నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఇక సప్పుడు కాకుండా చూస్తూ ఉండు.
నాకేం బాధ లేదు, మళ్ళీ తర్వాత మీరే బొక్క బోర్లా పడతారు, మీ ఇష్టము. ఇక అది చేసే వేషాలకు ఇక మీ ఇష్టము, మీ కొడుకు ఇష్టము. ఆ తర్వాత ఏదైనా తేడా వచ్చిందంటే నేనైతే ఊరుకునేదే లేదు.
ఏవే నాకే వార్నింగ్ ఇస్తున్నావా నువ్వు?
అయ్యో అత్తమ్మ, వార్నింగ్ కాదు ఇది, చెప్తున్నాను ఖాళీ.
ఇది చెప్పినట్టు లేదు. నేనేమో నీకు కోడల్దాన్ని అయిపోయినా, నువ్వేమో నాకు అత్తవైనవు, వార్నింగ్ ఇస్తున్నావే నాకు?
నువ్వేమన్నా అనుకో అత్తమ్మ, నాకు తెలియదు. నా సంసారంలో వేరే ఆడదేవతను వచ్చిందంటే నేను ఊరుకునేదే లేదు. దాని జుట్టు బట్టి కొడతా ఈసారి మాత్రం.
ఎవ్వతి రాదు కానీ ఇక సప్పడ కాకుండా నడువు. ఈ బద్మాషిది చేసిన చేష్టలకు నోరెత్తుకోకుండా అయిపోయినా చూడు. ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉన్న కోడలామె ఇప్పుడు నోరెత్తబట్టే ఈ స్వీటీ చేసిన పనులకి ఇప్పుడు అది నా మీద అంత పెద్ద నోరు చేయనికి అయ్యింది చూడు. ఈ స్వీటీ వల్ల నేను ఇదైపోతున్నా.
నాయనా ఎప్పుడు వచ్చినవే?
ఇగో ఇప్పటిదాకానే వచ్చిన బిడ్డ, ఎట్లుర్రు అందరూ?
బాగానే ఉన్నామే. అత్త నువ్వెప్పుడు వచ్చినావు, బాగున్నావా?
బాగానే ఉన్నా అల్లుడు, నువ్వెట్లున్నావు?
ఓ నాకేంటి బ్రహ్మాండంగా ఉన్నా అత్త. తాతకి ఇట్లా అందరు పెట్టి రానే.
పెట్టిన బిడ్డ, నువ్వు ఒక్కనివే ఉన్నావు, పెట్టుపోయిగా, పోయి దండం పెట్టుకో మంచిగా.
అంత బాగానే ఉంది కానీ నాయనమ్మ ఫోటో ఏదే?
ఇక మీ నాయనమ్మ ఫోటోలు దిగమంటే గప్పట్లాగా ముసలిదానికి భలే సిగ్గు, ఒక్క ఫోటో కూడా దిగలేదంట, ఒక్క ఫోటో కూడా లేదు నాయన. గట్లనే ఇక తాతలోనే నాయనమ్మ ఉంది అనుకొని దండం పెట్టుకో మంచిగా.
అబ్బబ్బా, గా ముసలిది గంత అందంగా ఉండి గట్ల ఫోటోలు ఎందుకు దిగలేదే? ఈ కాలంలో పోరీలందరూ ఎట్లున్నవి? ఈ అమ్మ కర్రెగా అది ఎట్లనో ఎట్లనో ఉంటవి, అందంగా లేనే లేవు. ఏం ఫోటోలు దిగుతారు పోరీలు, ఏం ఫోటోలు దిగుతారు? గంతగానే దిగేటోళ్ళు. ఇక మా అవ్వకేమైంది, గంత అందంగా ఉండి ఒక్క ఫోటో దిగలేదు?
సారి పాటు ఇక మీ నాయనమ్మ అందాన్ని ఉంచుకుంది, బాగానే బాగానే మెచ్చుకున్నావు కాంతి, పెట్టు పెట్టిగా.
అయ్యో మర్చిపోయిననే అవ్వా. ఇక ఇంకో ఆడదాని ముంగట ఇంకో ఆడదాన్ని మెచ్చుకున్నా, అమ్మో మొద్దుగుంది అన్నగానే ఓడ్చుకోరు కదా వీళ్ళు. తాత నాయనమ్మ నా పిల్లం నేను హ్యాపీగా ఉండేలా చూడు. ఇక అమ్మ నాయన కూడా మంచిగా ఉండేటట్టు చూడు, మంచి సుఖశాంతులు ప్రసాదించుర్రి మాకు, మంచిగా దీవించుర్రి. ఇక ఆ దేవుణ్ణి అడుగుర్రి, మా పిల్లలందరూ మంచిగా ఉండేలా చూడు దేవుడా అని చెప్పి. ఇక అట్లనే ఓ మనవడు మనవరాలను ఇస్తే ఇక మంచిగా ఉంటుంది. ఇక మా అమ్మ నాయనకి గట్లా దీవించుర్రి నన్ను.
అమ్మమ్మ తాత, మీ మన్మడు ఏం కోరుకున్నాడో నాకు తెలియదు, కానీ నన్ను అయితే మోసం చేసిండే. ఇక ఇప్పటి నుంచి బావ కన్నా సంతోషంగా నేనే ఉండేటట్టు చూడు. నాకు ఒక మంచి అబ్బాయి దొరికిండు, ఇక అతనితో మంచిగా నేను రిలేషన్లో ఉన్నాను. ఇక అది మంచిగా సక్సెస్ అయ్యి మేమిద్దరం పెళ్లి చేసుకుంటట్టు దీవించుర్రి అమ్మమ్మ తాత.
అమ్మా నాన్న, నా బిడ్డ మంచిగా ఉండేటట్టు చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఏం వేయకుండా చూడు తల్లి.
ఇగో మామ అత్తమ్మ, ఇక మా పిల్లల్ని మంచిగా చూడుర్రి, అందరినీ సుఖ సంతోషాలతో ఉండేటట్టు చూడుర్రి. ఇక నాకు మనవన్నో మనవరాలను ఇస్తే ఇంకా మంచి సంతోషపడతా. ఇక గాలం కూడా వచ్చేటట్టు మంచిగా దీవించరు మమ్మల్ని.
ఒరే బాబా, నన్ను చూసి కూడా ఎలా ఉన్నావు అని కూడా అడుగుతలేవు కదా. చెప్తారా నీ సంగతి చెప్తా. ఇప్పటి నుంచి నీకు ఉంటా చూడు. ఎట్లయినా నన్ను ప్రేమించావు కదా, ఇప్పుడు వేరొక మగాడితో మాట్లాడుతుంటే నీకు ఎలా కాలుతుందో ఇక కళ్ళారా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాన్రా. దొంగ సచ్చినోడా, నన్ను మోసం చేసి హ్యాపీగా ఉన్నా అని చెప్తున్నావు. ఇంకా ఇప్పటి నుంచి నీకు కూడా టార్చర్ మొదలవుతుందిరా. ఇప్పటి నుంచి నీ పిల్ల మీద ప్రేమ అంతా ఎక్కడ పోతుందో తెలియదు, కానీ నీకు ఒక టెన్షన్ అయితే పట్టుకుంటుంది చూడు, మామూలుగా ఉండదు. ఓసే సుజాత, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు ఇంట్లో. ఇక నేను లేను ఇంట్లో, ఇక నా గోల తప్పింది అనేసి మస్తు హ్యాపీగా ఉన్నావులే. చూడు, ఇప్పటి నుంచి నీ మొగుడు నిన్ను నీ కొంగు పట్టుకోవడము ఆపేస్తాడు, నా గురించి ఆలోచించడం మొదలవుతుంది. ఏంటి అసలు దీని మొహం చూస్తుంటే ఇది చాలా తెలివిగా ఏదేదో అనుకుంటుంది తన మైండ్లో. అంటే నన్ను మంచి హ్యాపీగా ఉండడం చూసి కుళ్ళుకుంటున్నట్టుంది కదా ఇది స్వీటీ.
వాయబ్బా, నా ఆడపిల్ల వస్తుందో లేదో అనేసి ఎంత అనుకున్నా మంచిగానే వచ్చింది తల్లి. మస్తు సంతోషం ఉంది నాకైతే. ఇక ఎందుకో ఏమో నా ఆడపిల్ల ఒక్క పిల్ల రాకపోతే పానం ఏదోలా ఉంటుంది. ఎగ్గి స్వీట్ చేసిన పండ్లకు వస్తుందో రాదో అని మస్తు భయపడ్డా కానీ వచ్చింది, చాలు నాకు ఇంకేం కావాలి.
అత్తమ్మ, నువ్వు నన్ను కొట్టావు కదా, బాగా కొట్టావు కదా, చెప్తా ఈ పండగ రేపు నేను వెళ్ళేసరికి నీ మీద కూడా ఏదో ఒక ప్లాన్ చేస్తా ఉండు.
అవ్వో గిప్పటిదాకా బక్క వచ్చే మళ్ళీ కనిపించకపోయే ఎక్కడ వాయే?
అయ్యో అత్తమ్మ, చెప్పింది కదా మళ్ళీ వస్తాను పోయింది, బతుకమ్మ వేసే టైంకి వస్తారా, అయ్యో పోతా నేను, చూసిన మంచిగానే పెట్టిరు కదా అని చెప్పి వాయే, నువ్వు అప్పుడే లోపలికి వచ్చినట్టున్నావు.
అట్లనా? అయితే వారిగా వారి మనము పోయి బతుకమ్మని వేరుస్తాం. కానీ అమ్మ కోడల, బతుకమ్మ పువ్వు అంతా బయట పెట్టినావా మరి?
ఇప్పుడు అందరు ఉన్నారనేసి ఎంత ప్రేమ పిలుస్తుంది చూడు. ఎవ్వరు లేకపోతే ఏ సుజాత గిజాత ఏం చేసినావు ఏ పని అని గట్టి గట్టిగా కేకలేస్తుంది. ఇప్పుడు చూడు అందరి ముంగట ఎంత ప్రేమ పిలుస్తుంది. అందరు చూడడానికేనేమో ప్రేమ ఉంటుంది కోడలతోటి అని అనుకుంటట్టు చేస్తుంది మా అత్త.
ఏందమ్మా నేను అడుగుతుంటే లోపల లోపల నువ్వే మాట్లాడుకుంటున్నావు?
పెట్టినత్తమ్మ, పొయ్యి కూర్చొని ఇక చేసుడే ఉంటుంది పా.
సరే అమ్మా, ఇక నేను వెళ్ళొచ్చా మరి బయటికి?
పో బిడ్డ పో, ఏం పనిలేదు పో. మళ్ళీ పిలిచినప్పుడు రానాయన, ఊకే ఎక్కడ పోతే అక్కడనే పోకు. కోడలు ఆయన ఫోన్ చేసిందంట, ఫోన్ ఎత్తలేదంట నువ్వు, అందుకే నేను చేసిన మళ్ళా.
సరే అమ్మా, నేను ఎత్తలే మళ్ళీ ఫోన్ చేస్తే.
అమ్మ నేను కొంచెం బయటికి వెళ్తా. ఇప్పుడు ఎందుకే బయటికి?
అబ్బా ఏం లేదు లేవే, ఊరికినే వెళ్తాను, చాలా గుడకపోస్తుంది నాకు, బయటికి వెళ్తా కొద్దిసేపు. ఇగో పిచ్చి పిచ్చి వేషాలు ఏడేమన్నా వేసినావంటే చూడు మంచిగా ఉండదు. ఈ నాకు ఇంకా వేరే ఏం పని లేదనుకుంటున్నావా? మీ వాళ్ళ మీదనే ఉంటుందా ఎప్పుడు నాకన్ను? నాకు కూడా చాలా చాలా పనులు ఉన్నాయిలే, నేనంతా బిజీగానే ఉన్నా ఇప్పుడు. నాకు తెలియదా నువ్వేం బిజీగా ఉన్నావో? సర్లే అమ్మా, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, నాకు కొంచెం బయటికి వెళ్తాను నేను ఫ్రీగా ఉండడానికే, బాగా ఉడకపోస్తుంది నాకు.
చెల్లమ్మ ఏమని తిన్నవారా?
ఇక ఇప్పుడేం తింటామన్నా, తినేసి వచ్చిన నేను.
ఇప్పుడే స్వీటీ బయటకు పోయింది, ఇప్పుడే నేను పోతే సుజాత ఏమైనా అనుకుంటుందా ఏంది?
ఏమండి ఎక్కడికి వెళ్తారు?
అగ్గ చూడు అనుకుంటూనే ఉన్నా గది పోయింది, ఎంబడే నేను పోతే ఇదేమని అనుకుంటుందా అని చెప్పి అప్పుడే పిలువబట్టే చూడు. ఇంక ఇప్పుడు పోయేదానికంటే ఇంట్లో పోవడమే మేలు, లేకపోతే ఇక రేపటి నుంచి నాకుంటుంది దబిడి దిబిడే. ఏం లేదే ఏడుకోతలేను, జరంత అన్నం పెడదు పావే, ఆకలి అవుతుంది తింటా.
పద.
వామ్మో వామ్మో, చూస్తే కనిపించదు మా కోడలు సుజాత. నా కొడుకును బాగా భయంలోనే పెట్టుకుంది చూడు. పిల్లగాడు ఎంతగానో భయపడుతుండు గా పిల్లకి. పిలవంగానే ఇంట్లో కురుకొచ్చిండు. అసలు ఏం నడుస్తున్నట్టు మరి? మగోడు పిల్లని భయంలో పెట్టుకోవాలి కానీ ఇది మాత్రము ఆడిదయ్యుండి మొగని బాగా భయంలో పెట్టుకుందిగా. ఏదో దాని ముంగట మాట వరుస కంటే గదే నిజం చేసింది.
వదినా బయట బతుకమ్మ పువ్వు ఉందన్నావు, పా నడువు పేరుద్దాం మరి బతుకమ్మని.
అవ్వు కాదు మర్చిపోయినరా సబిత, నడువు నడువు చేద్దాము అన్నట్టు మా అన్నకి చెప్పొచ్చిన వారా రేపొద్దున్న వస్తా అని చెప్పి.
చెప్పిన వదినా.
సరే నేను సేందికి పోతానే మరిగా.
సరే సరే పోయిరా అయ్యా.
అయ్యో వదినా గట్ల పంపిస్తే అన్నకి, తిన్నాడా లేదా అన్న?
ఆ రాగానే కోడలు పెట్టిందిరా, తిని గిట్ల నిలబడ్డాడు, గప్పుడే మీరు వచ్చిర్రు.
ఇదేంటి అమ్మ అత్తమ్మకి ఇప్పుడు బయటకు వచ్చేసిర్రు, నేను ఎట్లా మాట్లాడాలి నా బాయ్ ఫ్రెండ్తో ఇప్పుడు? హలో, ఏం చేస్తున్నావు బాబీ? అవునా సరే, కానీ నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, ఇక బతుకమ్మ పండుగ అయిపోయినాక నెక్స్ట్ డే రేపు వస్తాను. ఇక అప్పటి వరకు నువ్వైతే ఏం కాల్ చేయకు, నేనే వీలు చూసుకొని చేస్తాను నైట్ వరకు ఒకవేళ, సరేనా? ఇప్పుడు ఇంట్లో నుంచి కొంచెము బయటకు వచ్చిన వరండాలకి మాట్లాడదాము చాలాసేపు అని చెప్పేసి, అంతలోనే మా అమ్మ మా అత్తమ్మ ఇక బతుకమ్మ తయారు చేయడానికే అంత పువ్వు ఇట్లా పట్టుకొని వచ్చి బయట కూసుర్రు. ఇక మాట్లాడనీకి రాదు బంగారం, అందుకే పెట్టేస్తున్న ఫోను, సరేనా? ఓకే బంగారం, ఏమనుకోకు బాబీ, సరేనా? బాయ్.
గిదేంది చాలాసేపటి నుంచి బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అబ్బా ఇంత మెల్లగా?
అమ్మయ్య కరెక్ట్ టైంకి బావ బయటికి వెళ్ళిండు. ఇక కొంచెం ఓవరాక్షన్ చేయాలి, ఎలాగో ఫోన్ పెట్టేసింది కదా, కావాలని మాట్లాడతా. అలా కాదు డార్లింగ్, నేను వచ్చేస్తానులే, ఎందుకంత తొందరపడుతున్నావు? నువ్వు వస్తావా ఇక్కడికి? ఇక్కడికి వస్తే బాగోదు.
యూ చిలిపి, అస్సలు ఒక్క నిమిషం కూడా నాతో మాట్లాడకుండా ఉండలేవా చెప్పు? ఒక్క తీరుగా ఫోన్ చేస్తా ఉన్నావు, నేనేమో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కొంచెం బిజీగా ఉన్నా అని చెప్తే కూడా వినకుండా ఫోన్ చేస్తూనే ఉన్నావు, ఫోన్ చేస్తూనే ఉన్నావు, అందుకే తొందరగా బయటకు వచ్చేసాను.
వాయప్ప, ఈ స్వీట్ ఏదో చేస్తుంది ఏంది? కొత్తగా కొని పట్టింది మళ్ళా ఇది. నేను ఉన్నా కదా దీనికి బాయ్ ఫ్రెండ్ని, మళ్ళీ వంతోటి బంగారము అది ఇది అని మాట్లాడుతుంది. ఏంది ఇది? ప్రేమ అనేది ఒక్కటేసారి పుడుతుంది అనంగా విన్నా, ఇదేంది మళ్ళీ ఇంకొకంతో ప్రేమలో పడ్డదా ఏంది? డౌటే లేదు, ఇదేదో కథ నడిపిస్తుంది, అదేందో తెలుసుకోవాలి. అర్రెర్రే ఏందబ్బా ఇది మంచిగా ఉండొచ్చు ఇంటికాడ అనుకున్నా కానీ ఇట్లాంటి ప్రేమ ఆయన నడుపుతుంది అనేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే నా ఈ మధ్య ఇంటి దిక్కు కూడా వస్తలేదు, గంత కొట్లాటైనా కానీ ఆ దెబ్బకి వస్తలేదు అనుకున్నా కానీ కిందికి వస్తలేనట్టుంది ఇది ఇంటి దిక్కు. అయినా సరే ఇది వంతోటి మాట్లాడుతుంది, ఇది దీనికి అవసరమా ఇవన్నీ లెక్కలు? నాకు కాలిపోతుంది. ఇది ఎవంతోటి మాట్లాడుతుందో ఏమో మరి. దీనికి నేనంటే సత్యంత ప్రేమ, ఇది నన్ను తప్ప ఇంకొవ్వని ఇష్టపడదులే, అందుకని చెప్పేసి నేను పెళ్లి చేసుకున్నా కానీ ఇది ఇంటోళ్ళు చేసిన పెళ్ళే చేసుకుంటుంది అనేసి అనుకున్నా ఇన్ని రోజులు, కానీ నన్ను కాకుండా ఇంకొవ్వని ఇష్టపడుతుందా ఇది? అట్టెట్లా ఇష్టపడుతుంది ఇది? ఆడెవ్వడు నా లవ్వర్ని ఇష్టపడడానికే ఆడెవ్వడో తెలుసుకొని ఆయన పని చేస్తా. అయినా గీ స్వీటీ తోటి ఫస్ట్ మాట్లాడాలి, ఇదేం కథ నడిపిస్తుందో తెలుసుకోవాలి. ఇక దీంతో మాట్లాడితే నా పిల్లని చూస్తే అది ఎక్కడ లొల్లి పెట్టుకుంటుందో కదా. ఇది మాత్రము నన్ను మాత్రమే ప్రేమించాలి, ఇంకొవ్వని ప్రేమించకూడదు. ఇది అట్టిట్లా ప్రేమిస్తుంది? చేసుకుంటే ఇది అమ్మ నాన్న చేసిన పెళ్ళే చేసుకోవాలి కానీ ఇంకొకరిని ప్రేమించడానికి వీలే లేదు. నేను ప్రేమిస్తున్నానా ఎవరినన్నా? అమ్మోళ్ళు చూసిన పెళ్ళే కదా నేను చేసుకున్నది, దీనికే మాయరోగం వచ్చింది వేరే చూసుకొని లవ్ చేయనికే.
అయ్య బాబోయ్, బాబాకి ఫుల్ కాలుతుంది. ఇక ఎట్లాగో మామూలుగా లేదులే, మొహం చూస్తేనే అర్థమవుతుంది బాబాది. ఒరే బావా, నీకు ఇది కావాల్సిందేరా, అందుకే కావాలనే చేస్తున్నా ఇప్పుడు నీ ముంగట. కానీ నాకు నిజంగానే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
దీన్ని ఇప్పుడే గెలుకోద్దు, అందరున్నారు, అస్సలు బాగోదు. తర్వాత వీళ్ళు చూసుకో చెప్తా దీని పని. ఇప్పుడైతే నేను వెళ్ళిపోతా బయటికి.
ఒరే బావా, నీకు నేనంటే ఎంత ఇష్టమో ఇప్పుడు తెలుస్తుందిరా నీ ఫేస్ రీడింగ్ బట్టి. ఇప్పుడు నేను ఇచ్చిన డోస్ ఎలా ఉంది నీకు? ఏమైంది స్వీటీ, ఎంతసేపు నిలబడతావు గిన్నె బయట, లోపలికో రాదు? అబ్బా, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి ఏం చేయాలమ్మా, ఇక్కడే ఉంటా. మీరేమో తయారు చేస్తున్నట్టున్నారు కదా బతుకమ్మని, చూస్తూ నిలబడతలే, ఏం పర్లేదు.
ఉండని తీరా ఎట్లా తయారు చేస్తారో చూస్తుందేమో చూడండి పట్టు రాదు.
వదినే షాన్ని తెచ్చినావు కదా, బంతి పువ్వులు, గుంగు పువ్వు, వాయమ్మ ఓయమ్మ తంగడి పువ్వు, ఏ దొరికినాయే వదినా నీకు గింతగానము, మంచిగా తీసుకొచ్చినావు బతుకమ్మ పువ్వు.
నిన్న అంగట్లా వచ్చినుండే, ఇక అంత నేనే తీసుకున్నా. ఎవరు తీసుకుంటారో ఎవరు తీసుకోరో కానీ నేనైతే తీసేసుకున్నా, మంచిగా చాలా తీసుకొచ్చుకున్నా.
పెద్ద బతుకమ్మను వేసొచ్చు మంచిగా. వాయమ్మ మల్లవ్వా, ఏందిరా గింతగానం పువ్వు మస్తు తెచ్చుకున్నట్టున్నావు, నేను చూసినప్పుడు గిత్తతనే పట్టుకున్నావు, నేను అటు పోయి ఇటు వచ్చేసరికి గింతగానం పువ్వు తీసుకొచ్చినావు, నాకు రెండు రెమ్మలు అంటే నేనే కొద్దిగా తెచ్చినా అని చెప్తివి. వాయమ్మో గింత పువ్వు తెచ్చి ఒక్క రెండు రెమ్మలు ఇచ్చినట్టు ఏమవరా?
ఏందే ఓ 10 రూపాయలు పెట్టి కొంటే ఏమవుతుంది బతుకమ్మ పువ్వు?
ఒకరి దగ్గర బదులు అడుగుతావు నువ్వు, భలే ఉన్నావు. ఈ పువ్వు కూడా అడుగుతావే బతుకమ్మ పువ్వు?
ఏమైతుందిరా గిట్ట తీర్చడానికి, నువ్వు భలే ఉన్నావు. ఇక గంతెందుకు చిన్న బొడ్డమని పెడదామని నేను అనుకున్నా. ఇక నువ్వేమో పెద్ద చేస్తావేమో, అందుకే ఇంతగానో తీసుకున్నావు. చిన్న బొడ్డమ్మకి రెండు ఇయర్ రాదురయ్యా.
ఇంత టైం అయింది ఇంకా నువ్వు బొడ్డేమని చేయనే లేదా?
చేసినా కానీ గాడోటి ఇటు పెడదామని ఏమంటున్నా. తంగడి పూలు ఉన్నాయి కదా, నా తాన తంగడి పువ్వు లేదు.
ఇంకేడ పెడతావే బొడ్డేమని తయారు చేసిన అంటున్నావు కదా, ఇంక పెట్టనీకి రాతి ఉండని.
గీన నిలబడ్డ పిల్ల ఎవరు?
గా పిల్ల ఎవరో నీకు తెలియదానే, పో దగ్గరికి పోయి చూసి ముచ్చట పెట్టుపోరాదే.
గంతే అంటావా? దూరం నుంచి కనిపిస్తలేదు, ఎవరా ఈ పిల్ల అని చూస్తున్నా. గడ కూసుందైతే మీ ఆడపిల్ల తెలుసు, గీ పిల్ల ఎవరు కొత్తగా కనిపిస్తుంది అనుకుంటున్నా నేను.
గందుకేనే అవ్వ, పో దగ్గరికి పోయి చూసి మాట్లాడు, గప్పుడెవరో తెలుస్తుంది నీకు.
వాయమ్మో స్వీటీ, నువ్వారా? బాగున్నావా? బాగానే ఉన్నావా, బాగున్నావా నువ్వు? ఏం పిల్లకి ఉన్నప్పుడు ముద్దుగా నిగనిగలాడుతూ ఉన్నావు, ఇప్పుడేంది గిట్లయినావు, బక్క సిక్కిపోయి గట్లయినావు? ఎవరన్నా తల్లిదండ్రుల దగ్గర ఉంటే ముద్దుగా అవుతారు కానీ నువ్వేంది గిట్లయినావు? ఇషి ఎక్కడైనా రా, తింటున్నావా లేదా? ఏలకు నిద్ర పోతున్నావా లేదా? తింటున్నా పంతున్నా, ఇంకేముంది నాకు పని. ఏమోరయ్యా ఈ కాలం పిల్లలు ఫోన్లు వచ్చినవి, ఫోన్లు చూసుకుంటా మధ్యరాత్రి దాకా నిద్ర పోకుండా తెల్లవారుజామున పంతుర్రంట. గట్లనేసి గట్ల గిట్ల ఏమైనా తయారైనవా ఏంది నువ్వు? అందుకే కండ్లన్నీ లోపలికి పోయినవి, ముఖం మొక్కలు తేలినవి, గిట్లయినవి ఎందుకని అడుగుతున్నా. అందుకే దూరం నుంచి చూసి గుర్తుపట్టలేదు, గట్లనే అడిగితే అమ్మా. వామ్మో, ఈ ముసల్దానికి ఫోన్లు ఎక్కువ చూస్తే గిట్ల తయారవుతారని కూడా తెలుసా? ఎంత కరెక్ట్గా చెప్తుంది. ఫోన్ గిట్ల చూసుకుంటా కూర్చున్నావా ఏంది అనబట్టే. అవ్వో నేను రోజు గదే కదా, నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యరాత్రి అవుతుంది, తెల్లవారుజామున నిద్ర పడుతుంది. ఈ విషయం నాకెందుకు అర్థం కాలేదు? నేను గింత పక్కగా అయిపోయినా నాకు ఈ ముసలి కూడా గుర్తుపట్టలేనంత. వాయబ్బా, నా బాయ్ ఫ్రెండ్ నన్ను కలిసేసరికి మరి గిట్ల ఉండొద్దు, మంచిగా గ్లామర్ పెంచాలి ఎట్లయినా సరే. ఏమై పిల్ల ముఖం మలుపుకొని అక్కడ పడుతుంది, నేను అడుగుతుంటే ఏం మాట్లాడవు? ఏ గదేం లేదవ్వా, నిన్న మొన్న జరపానం చూస్తుండే గట్లని గట్ల అయినట్టు నాకు అంతేగాని గట్లాంటివి ఏం లేవు. ఈ శివుక పెళ్ళికి టైం అయింది, పిల్లకి ముఖం బొక్కలు తేలుతున్నవి ఏంది? ఎవరు చేసుకుంటాడు గిట్లుంటే గీ పిల్ల? మంచిగా తిని మంచిగుండే పిల్ల ముసళ్ళు అనుకుంటారు. ఏందే ముసల్దాన గంతగనం భయపెడుతున్నావు? నాకేంది ఇంత మంచిగా ఉంటే గట్ల మాట్లాడబడుతుంది? ఏమో నాకేదో డౌట్ కొడుతుంది, ఈ పిల్లగాడు ఉడక చూడదిక్కొస్తే ఏం ముద్దులేదు పిల్ల అని తిరిగిపోతాడు, ఇక చేసుకొని కూడా ముందుకు రాడు. గిట్ల తయారైనా నువ్వు. ఏమి సబితమ్మ, మీ పిల్లకి తిండి పెడతలేవా? గిట్ల తయారు చేసినావు? మళ్ళా తనున్నప్పుడు ఎంత ముద్దుగా ఉన్నది, నిగనిగలాడుతూ ముద్దుగా జాంపన్ లాగా ఉన్నది పిల్ల, బక్కగున్నా కానీ ఎంత ముద్దుగున్నది. ఏంద్రా ఇంటికి తీసుకొని గట్ల తయారు చేసినావు పిల్లని? నేనేం చేసింది అవ్వా, గదే చక్కగా తింటుందో లేదో మరి నేనైతే పెట్టిచ్చే వస్తున్నా. ఇక కూర్చొని నేనే ఇంతర మాతో పాటు అంటే వద్దమ్మా నాకు బెడ్రూమ్లకే తీసుకురా తింటా నేను అనేసి ఇక తిని అది పెడితే ప్లేట్ పొద్దున పోయి తీసుకుంటా. నాకేం తెలిసే అది ఏం తింటుందో ఏం చేస్తుందో, మరి పడేస్తుందో ఏమన్నా గిట్లా.
పగూతు ఫోన్ పట్టుకొని కూర్చుంటది. ఇక మరి ఎట్లయితుంది మొహము? వాయమ్మో, మాట్లాడుతూ మాట్లాడుతూనే బొడ్డమంతా వేడ్చిరు కదనే, ఎంత ముద్దుగా వేడ్చిరు, పెద్దగా కూసుంటే మీలోతుంది. బాగానే ఉంది కానీ పిల్లకు జర మంచిగా చూసుకోవే తల్లి. ఎవరన్నా పెళ్లి సంబంధానికి వస్తే ఏం ముద్దుగా లేదనేసి తిప్పి తిరిగి పోతారు. గట్ల తయారైంది పిల్ల. ఏమో నీ ఎంకనే ఉంది కదా చెప్పు దానికి మరి. వాయబ్బా, గీ ముసలి అన్నట్టు గంత చండాలంగా తయారైందా? గీ ఫేస్లో అయితే నా బాయ్ ఫ్రెండ్ని చూసిందే అనుకో, ఇక వాడు కూడా నన్ను రిజెక్ట్ చేసినా చేస్తాడు. అమ్మో లేదు, నేను మంచిగా గ్లామర్ని పెంచుతా ఎట్లయినా సరే. ఓ పిల్ల, మంచిగా తయారుగా పిల్ల, గట్ల ఉండకు. సరేలే అవ్వా. చిన్నమ్మా, బతుకమ్మ తయారయ్యిందా? తయారయ్యింది. ఇక రార్రి, మంది అందరు వస్తారా మరి ఎట్లా? మళ్ళా మళ్ళా వాళ్ళందరూ వస్తే దబ్బా బతుకమ్మ ఆడదాము రెండు మూడు పాటలు. సరే కానీ చిన్నమ్మ, ఇగో అత్తమ్మనే పోయి ఇంకా అందరిని పిలిచి వస్తుందేమో. ఎట్లాగో బక్క పోయినా ఉంది, ఇక మళ్ళాగా బుచ్చవాళ్ళు ఇట్లా వస్తారేమో మరి, ఇంకా పిలిచాను వస్తుంది పటు.
ఏమో అమ్మ, ఎవరెవరిని పిలవాలి, వాళ్ళు కూడా చేస్తారు కదా బతుకమ్మని. ఇక మనం ఈడ ఆడుకొని మళ్ళీ గాలి ఇళ్ళకి పోవాలిగా.
అబ్బాయి ఎంత పెద్దగా మంచిగా వేడ్చిర్రు బతుకమ్మని, ఇంత మంచి ఎట్లా వేడ్చిర్రే మీరు? ఇప్పటిదాకా నువ్వు కూడా వచ్చినుంటే చూసి నేర్చుకుంటుంటే కదా సుజాత. ఇక నెక్స్ట్ టైం నేర్చుకుంటా లేచినమ్మా. పువ్వులు పేర్చిట్ల కూడా గింత అందం గింత కళ ఉంటుందనేసి నాకు తెలియదే. నేను ఎప్పుడు అంతగా ఇంట్రెస్ట్ చూపించలే కానీ ఎంత మంచిగా వేడ్చిర్రు. మీ వయసుకు మీకు ఓపిక చూడు, గింతసేపు కూర్చొని మంచిగా వేడ్చిర్రు. మాలాంటి ఓపిక ఈ కాలం పిల్లలల్లా సుజాత నీకే చూసినారా? నువ్వు కూడా అన్ని పనులు మంచిగా ఓపికతోటి చేస్తావు.
ఇక ఆపురమ్మ ఆపురి, దబదబా ఇక మంది నన్ను పిలుచుకొస్తా నేను పోయి.
అత్తమ్మకు నన్ను మెచ్చుకుంటే నచ్చదు చిన్నమ్మ.